నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. జనవరి 30వ తారీఖు నుంచి MaghaMasam ప్రారంభమవుతుందండి. అసలు MaghaMasam విశిష్టత ఏంటి, ప్రత్యేకంగా ఎటువంటి పుణ్య దినాలు ఈ మాసంలో ఉంటాయి, అందరూ విధిగా ఆచరించవలసింది ఏంటి, ఈ మాసం అంతా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, MaghaMasam ఉత్తరాయణం తర్వాత అన్ని పండగలే అంటారు. ప్రత్యేకించి దేవుడి కళ్యాణాలు ఎక్కువగా చూస్తాం మనం ఈ మొత్తం ఈ 6 నెలల పాటు కూడాను. అంటే ప్రత్యేకంగా ముందు ఈ MaghaMasam గురించి మాట్లాడదామండి. MaghaMasam విశిష్టత ఏంటో తెలియజేస్తారా?
మాఘమాసము చాలా పవిత్రమైనటువంటి మాసంగా చెప్పబడి ఉంది. అంటే మనకున్నటువంటి మాసాలలో వైశాఖ మాసము, శ్రావణ మాసము, కార్తీకము, ఆశ్వీజము, మార్గశిరము, ఇలా ఎలాగో మాఘమాసం కూడా చాలా గొప్పది. ఎందుకంటే ఈ మాఘమాసములో నదీ స్నానం గొప్పగా చెప్పబడి ఉంది, సముద్ర స్నానము కూడా చెప్పబడి ఉంది.
ఓ ఆహా
పౌర్ణమి రోజున సముద్ర స్నానము ఆచరిస్తారు.
ఓ
అయితే ఈ మాఘమాసము అంటే మనం ఏమనుకుంటామంటే మనకందరికీ ఒక దృష్టి ఏమని పడిందనంటే కార్తీక మాసం అంటే ఈశ్వరుడు, మాఘమాసం అంటే విష్ణు భగవానుడు, ఇలా ఆరాధన అనుకుంటుంటారు.
అవును.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, కాబట్టి ఎవరికీ తేడా లేదు.
అవును.
ఈ యొక్క మాఘమాసము యొక్క విశిష్టతలో మనకు మకర సంక్రాంతి అనేటువంటిది వస్తుంది, పుష్యమాసంలో వస్తుంది కదమ్మా. పుష్యమాసం అయిపోయిన తర్వాత కొంత మాఘమాసం కూడా టచ్ అవుతుంది కొన్ని రోజులు.
కొన్ని రోజులు
మాఘమాసములో కూడా రవి మకరంలోనే ఉంటాడు.
ఉంటారు. ఆహా.
రవి మకరంలో మాఘమాసంలో ఉన్నటువంటి రోజులు ఎన్ని ఉంటాడో అన్ని రోజులు చాలా గ్రహణంతో సమానమైనటువంటిది.
ఓ
కాబట్టి రవి కుంభానికి ప్రవేశం చేయడానికంటే ముందు ఎన్ని మాఘమాసంలో ఎన్ని రోజులు ఉంటాయో అన్ని రోజులు కూడా విశేషముగా నదీ స్నానము సూర్యోదయాత్ పూర్వం కంటే చేయమన్నారు.
చేయాలండి. ఆహా ఆహా
చాలా విశిష్టత. ఎవరైనా కానీ అనారోగ్య సమస్యలతో, ఉద్యోగ సమస్యలతో, వ్యాపార సమస్యలతో, ఆర్థిక పరమైన సమస్యలతో బాధపడుతుంటారో వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కుంభ సంక్రమణం ప్రవేశం కంటే ముందుగా నదీ స్నానంలో లేదా ఇంట్లోనైనా కానీ గంగ నీరు కొద్దిగా వేసుకొని సూర్యోదయం కంటే ముంద స్నానం చేయాలి.
చేయాలి.
మనకైతే ఏంటంటే MaghaPurnima రోజున సాయంత్రం 6:27 రవి కుంభంలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కారణం చేత 12వ తారీఖు వరకు కూడా చాలా గొప్పది.
ఇప్పటి వరకు
అంటే దాదాపుగా చెప్పాలంటే 15 రోజులు
అంతే కదండి. 30 నుంచి ప్రారంభిస్తే
సగం పౌర్ణమి అంటే 15 రోజులు కదా, 15 రోజులు చాలా పవిత్రమైంది.
అంతే.
అందున శుక్లపక్షంలో కాబట్టి ఈ 15 రోజుల్లోనే మనకు అనేకమైనటువంటి పండుగలు ఉన్నాయి, గొప్ప పుణ్యతిథులు ఉన్నాయి. పౌర్ణమి తర్వాత ఉండేటువంటి గొప్ప పుణ్యతిథి కొన్నే ఉన్నాయి. ఏదంటే సంకష్టహర చతుర్థి అని, మాస శివరాత్రి, మహాశివరాత్రి అంతే.
శివరాత్రి వస్తుంది.
కానీ పౌర్ణమి లోపలనే మాఘమాసంలో గొప్ప గొప్పవైనటువంటి తిథులు ఉన్నాయి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా సూర్యోదయం కంటే ముందే ఈ పౌర్ణమి, ఈ మాఘమాసం అంతా చెయ్యాలి. కనీసము పౌర్ణమి లోపలనైనా కానీ సూర్యోదయం కంటే ముందే ఆచరిస్తే రవి అనుగ్రహం చేత చాలా ఆరోగ్యవంతులు అవుతారమ్మా. కృష్ణుడి కొడుకు సాంబుడు కూడా ఈ వ్రత విధానాన్ని ఆచరించాడు కాబట్టే తనకొచ్చినటువంటి కుష్టు వ్యాధి నుంచి బయటపడడం జరిగింది.
ఓ ఇలా చాలా ముఖ్యమైనది, ఎంతో విశేషవంతమైనది మాఘమాసం.
ఉన్నాయమ్మా.
ఒకసారి అసలు ముఖ్యమైన తేదీలు, పండుగలు ఏమున్నాయో ఒకసారి వివరిస్తారు గురుగారు?
తప్పకుండా.
ప్రారంభించుకుంటే 30వ తారీఖు నుంచి.
మనకు 30వ తారీఖు నుంచి బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటిది గుప్త నవరాత్రులలో భాగంగా శ్యామల నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇక రెండవ తేదీ రోజున మనకేంటనంటే వసంత పంచమి. చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే ఆ రోజున చవితి తిథి 9:15 వరకే ఉంది కదా, కాబట్టి చవితి ఉంది కాబట్టి చవితిగా పరిగణించాలి కదా అని అంటారు. కానీ 3వ తారీఖు ఉదయం 6:52 వరకు మాత్రమే పంచమి తిథి ఉంది.
ఆహా. ఓ
కానీ 3వ తారీఖు 6:51 సూర్యోదయం. సూర్యోదయం అయిన ఒక్క నిమిషమే కాబట్టి దేవకాలమాన ప్రకారం అది సరిగ్గా ఉండదు.
రెండే.
కాబట్టి 2వ తారీఖు రోజునే మనం ఈ సంబంధించినటువంటి వసంత పంచమి చేసుకోవాలి.
2వ తారీఖు.
ఇక 4వ తారీఖు రోజున రథసప్తమి అనేటువంటిది వ్రతం ఉంది.
4వ తారీఖు వచ్చిందండి.
సూర్యుని జయంతి, సూర్యుడు కూడా పుట్టాడు. అసలు ఇక్కడ ఒక విషయం తెలియచేస్తానమ్మా. మనకు శాస్త్ర ప్రకారము చెప్పబడినటువంటిది ఏంటనంటే సూర్యుడు మేరు పర్వతం దగ్గర పుట్టాడు అని చెప్పేసి కశ్యప ప్రజాపతికి అదితికి సంబంధించినటువంటి సంతానం సూర్యుని యొక్క ఇది. ఈ కశ్యప ప్రజాపతి అదితి ఎక్కడ కన్నారు? మనకున్నటువంటి భూగోళిక ప్రాంతంలో చూస్తే సుమేరు పర్వతాలు అని ఉన్నాయి కదా, సుమిత్ర పర్వతాలు ఎక్కడ?
సుమిత్ర.
జపాన్లో. ఆ జపాన్లోనే సూర్యుని యొక్క జన్మ జరిగింది.
ఓ
అందుకనే ప్రపంచం మొత్తంలో కూడా జపాన్లోనే తొట్టతొలి సూర్యోదయం అక్కడ అవుతుంది.
ఆహా.
సుమేరు పర్వతాలు అవి మనకు అక్కడ చెప్పబడి ఉంది. జపాన్ కూడా ఒకప్పుడు హైందవ దేశమే. అందుకనే మీరు గమనించుకుంటే రవి అనుగ్రహం ఎవరైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళన్నీ కూడా పనులు బాగా చేసుకుంటారమ్మా. వాళ్ళంతట వాళ్ళు చకచక చేస్తారు, కింద పడ్డా తొందరగా పైకి లేకగలుగుతారు.
వెంటనే పైకి లేస్తారు.
అందుకనే అణ్వాయుధాలు పడిపోయి నాశనం అయిపోయినా కానీ జపాన్ కూడా మూడో అతిపెద్ద ఆర్థిక శక్తి ఇప్పుడు ప్రపంచంలో.
హిరోషిమా నాగసాకి.
అంటే మొక్కవోని ధైర్యం, రవి ఉన్నాడంటే మొక్కవోని ధైర్యం.
టెక్నాలజీకి పెట్టింది పేరు.
మరి అక్కడ రవి అక్కడ పుట్టాడు కదా, మరి ఆ లక్షణాలు వాళ్ళకందరికీ ఉంటాయి. ఇది 4వ తారీఖు రోజున. 5వ తారీఖు రోజున భీష్మాష్టమి.
మనకు చెప్పబడి ఉంది. అంటే ఏంటంటే భీష్ముడు, కురువృద్ధుడైనటువంటి భీష్ముడు పంచప్రాణాలని ఈ అష్టమి రోజు నుంచి ఒక్కొక్క ప్రాణం, అష్టమికి ఒక ప్రాణం, నవమికి ఒక ప్రాణం, తర్వాత దశమికి, ఏకాదశికి, ఇలా ఈ రథసప్తమి నుంచి ప్రారంభించడం జరిగింది.
విడిచిపెడతారండి. ఆహా.
రథసప్తమి నుంచి ఏకాదశి వరకు 5 రోజులు భీష్మాష్టమి అని చెప్పడం జరుగుతుంది.
అందుకే భీష్మాష్టమి అని అంటారండి. ఆహా.
ఈ విధంగా ఈ ఏకాదశి రోజున నిర్యాణం చెందాడు భీష్మ ఏకాదశి, అందుకనే ఆ విధంగా చెప్పబడి ఉంది. ఇంకా మరి మనం చూసుకున్నట్లయితే 8వ తారీఖు రోజున భీష్మ ఏకాదశి. అసలు మనకు చెప్పాలి అని అంటే భీష్మ ఏకాదశి అని అంటే ఈ రోజున మనం గొప్పగా విష్ణు సహస్రనామ పారాయణం అలవోకగా మనం చెప్పేస్తున్నాం కదమ్మా. ఆ విష్ణు సహస్రనామం పుట్టిందే ఈ ఏకాదశి రోజున.
ఓ, భీష్మ ఏకాదశి రోజు అండి.
భీష్ముడు చెప్తేనే కదా ప్రపంచానికి తెలిసింది. అలా తర్వాత 12వ తారీఖు రోజున MaghaPurnima, కుంభ సంక్రమణం కూడా ఉంటుంది. తర్వాత ఈ భీష్మ ఏకాదశి రోజునే ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం కనుక జరిపితే చాలా విశేషం.
ఏకాదశి రోజు అండి.
ఏకాదశి రోజున చాలా విశేషంగా చెప్తారు.
ఆహా.
తర్వాత ఉన్నటువంటిది 16వ తారీఖు రోజున సంకష్టహర చతుర్థి, పౌర్ణమి తర్వాత 16వ తారీఖు రోజున.
పౌర్ణమి తర్వాత వచ్చే చవితి.
ఇక 26వ తారీఖు రోజున మహాశివరాత్రి. ఇవి ఈశ్వరునికి సంబంధించినటువంటిది.
ముఖ్యమైన రోజు.
సంకష్టహర చతుర్థి గణేశునికి సంబంధించినటువంటిది. కాబట్టి విశేషమైనటువంటి పర్వదినాలమ్మ. ఒక రకంగా చెప్పాలి అని అంటే పాపకర్మలు తొలగించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు ఈ మాఘమాసమంతా కూడా కొన్ని నియమాలు పాటించినట్లయితే తప్పకుండా వాళ్ళకున్నటువంటి గత జన్మ కర్మదోషాలు కానీ, పాపకర్మలు కానీ, ఆ ముఖ్యంగా అనారోగ్యములు, ఈ మాఘమాసం రోజున కొన్ని నియమాలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి అనారోగ్యాలు సంవత్సరం వరకు పీడించవమ్మ. ఇది వాస్తవం.
ఓ.
కృష్ణుని కొడుకే అనారోగ్యం నుంచి బయటపడ్డాడు కదా సాంబుడు, క్షయవ్యాధి నుంచి. ఈ మాఘమాస పవిత్రత అంతా చాలా గొప్పది.
అలాంటివి.
కానీ కొన్ని నియమాలు పాటించాలమ్మా.
అసలు ఏంటి విధిగా ఆచరించవలసినవి ఏమిటండి? నియమాలు ఏమున్నాయి అసలు ఈ మాఘమాసంలో?
ఈ మాఘమాసములో ప్రధానంగా అంటే ప్రస్తుతం కలియుగం అనేటువంటిది క్రామకో క్రోధ లోభాలతో ముడిపడి ఉందమ్మా. ముఖ్యంగా కామాన్ని ఎవరు జయించలేకపోతున్నారు. కాబట్టి బ్రహ్మచర్య వ్రతాన్ని గనక ఆచరించినట్లయితే ఈ మాఘమాసం అంతా వాళ్ళలో గొప్ప చైతన్య శక్తి వచ్చేస్తుందమ్మా. ముఖ్యంగా అంటే మనస్సుని ఎవరికైనా, స్త్రీకైనా పురుషుడికైనా మనస్సుని అలవోకగా చెలింపచేసే శక్తి కామానికి ఉంటుంది. అది నిగ్రహించుకొని కనుక మనిషి కూర్చొనగలిగితే అతను ఏదైనా కానీ నిగ్రహించుకోగలుగుతాడు.
సాధించగలుగుతారు.
ఎంతటి విపత్తునైనా, ఎంతటి ఉపద్రవాన్నైనా కానీ, తన దాకా వస్తున్న సునామీనైనా కానీ నిగ్రహించుకొని నిలబడగలిగే శక్తి, మానసిక ధైర్య శక్తి ఈ బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళకు ఉంటుంది. ఇక అత్యంతగా గొప్పగా కొన్ని పుణ్యదినాలు అనేటువంటివి ఉన్నాయి, మనకు చెప్పబడి ఉన్నాయి. ఆ పుణ్యదినాల్లో కొన్ని నియమాలు అనేటువంటివి పాటించాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ MaghaPurnima సందర్భంగా త్రివేణి సంగమం ప్రయాగరాజ్ క్షేత్రంలో ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నామంటే గత జన్మ కర్మదోషాలే. కావున గత జన్మ కర్మదోష నివారణ ప్రాయశ్చిత్త తిల హోమాలు, జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు. ఈ సంవత్సరం శని ప్రభావం 12 రాశుల మీద కూడా ఉంటుంది కాబట్టి మొత్తం 12 రాశుల వారికి సంబంధించి శని దోష నివారణ హోమాలలో భాగంగా అనగా పర్ హెడ్ 2100 రూపాయలకి సర్వ దోష నివారణ ప్రాయశ్చిత్త తిల హోమాల్లో భాగంగా చేయించడం జరుగుతుంది. అలా వీటికి సంబంధించినటువంటి గోత్రనామాలు నమోదు చేసుకోవడం కోసం కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే మరుసటి రోజు మఖా నక్షత్రం ఉన్నది. ఈ మనకు పుష్కరాలు ఎలాగో కుంభమేళాలో కూడా పిండ ప్రదానం జరిపితే అంత మంచిది. కావున భర్త వైపు 3 తరాలు, భార్య వైపు 3 తరాల్లో మరణించిన వారి యొక్క ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన తర్పణాది కార్యక్రమాలు విశేషంగా మాఘమాసంలోనే చెయ్యాలి త్రివేణి సంగమం దగ్గర. కాబట్టి అది కూడా చేయించడం జరుగుతుంది. వీటి వివరాలు కూడా కార్యక్రమ తదనంతరం తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే మనకు 2వ తారీఖు రోజున వసంత పంచమి ప్రయాగలో చాలా గొప్పగా స్నానం ఆచరిస్తారు. మనము అమ్మవారిని మనం తక్కువగా పూజిస్తాము, కానీ వాళ్ళు గొప్పగా వసంత పంచమిని వసంతోత్సవంగా జరుపుకుంటారు ఆ రోజున.
జరుపుతారండి. ఆహా.
అలాగే రథసప్తమి 5వ తారీఖు భీష్మ ఏకాదశి, అలాగే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా భీష్మాష్టమి 5వ తారీఖు, భీష్మ ఏకాదశి, ఇలాంటి తిథులు 8వ తారీఖు రోజున ఇలాంటి ఉన్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలమ్మ.
7.
ఈ చెప్పబడినటువంటి రోజుల్లో తిథులలో పౌర్ణమి, తర్వాత సంకష్టహర చతుర్థి, తర్వాత మహాశివరాత్రి, ఇన్ని రోజులలో నెల రోజుల పాటు బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించలేని వాళ్ళు 2వ తారీఖు, 4వ తారీఖు, తర్వాత 5వ తారీఖు, తర్వాత 8వ తారీఖు, 12వ తారీఖు, 16వ తారీఖు, 26వ తారీఖు, కనీసము నెలలో ఒక 10 రోజులైనా కానీ బ్రహ్మచర్య వ్రతము, మాంసాహార నిషేధము మరియు ఎవరిని కూడా బాధ పెట్టకూడదమ్మా ఈ రోజుల్లో.
5. 26.
మాఘమాసంలో కనుక ఎవరిని బాధ పెట్టినా ఆ పాపము వెంబడే మనకు తగులుతుంది. కాబట్టి ఆ విధంగా చేయాలి.